ఈ రాని
చెప్పు, ఏం చెప్పు?
ఏం లేకంటే
ఇయ్యం,
రెండు బాధ పెట్ట గురువు చేయరు నాకు నాకు
బాధ ఏం పెడతలేం, చిటి చేపించుకో.
ఇట్లా దేవుడు తేరు నాయన. నాకు ఇచ్చిపోతాను దాన్ని చూస్తున్నా విల్లు ఆటో వాడికి ఏవు
ఇయ్యం.
ఏమన్నా దండమన్న పెడతా నాకు మా పొద్దు పోతుంది, ఎందుకని చేస్తావు? పొద్దు వచ్చినా నాకు అదే తిప్పటకు
ఏముందా యాభై
వద్దా, నా ఇంటికి తీసుకుపోతాను. వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిపోతాను. వాళ్ళ వాళ్ళకి
చిట్టి ఉందా?
చేయించుకోలేదు, చేయించుకోవాలి చేయించుకోవాలి.
చెప్పు, ఏం పేరు?
స్వామి.
పట్టుకో, లైవ్ నడుస్తుంది.
అలా చూపియానా చూపియానా
ఏం చూపెడతారా?
చిట్టి చూపియానా? మా ఇళ్ళ రాసుకోవాలి.
మావాడు ఉంది వెనక.
ఆ, రాని మరి ఎవరు
ఆటోలో వస్తుంది.
చూస్తాం.
కార్డు ఉన్నాయి కదా, ఏ అది తీసుకుంటున్నా వ్యవసాయం గారు తీసుకున్నా
హలో, నూట యాభై.
అంతే. నూట యాభై దేనికి ఒకదానికి నూట యాభై ఉంది.
ఏడుకు నూట యాభై ఓ బాటికే సార్, లేకపోతే ఓ కాయ సరే మరి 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 సంతానం చేయడం మరి చూపియానా మరి?
మా వాడి దగ్గర ఉందట.
మీరు నేను ఫోన్ చేసి రమ్మని చెప్పు. అట్లా పంపించారు.
అరే ఏంది ఊర్లో అమ్ముడు ఊర్లో అమ్ముడు పోలేదు.
ఖచ్చితంగా మేము చూసి పంపించాలి. చిట్టి ఉందని చెప్తున్నావు, పోలేదంటున్నావు.
అవ్వ నా ఇప్పుడు
మావాడు
చిట్టి ఆయన కాడ ఉందని చెప్తున్నావా?
ఉంది.
అది వాట్సాప్ పెట్టమ్మా. చిట్టి ఖచ్చితంగా
వాళ్ళ దగ్గర ఫోన్ ఉంది బ్రదర్.
ముసలి కాడ వాట్సాప్
మరి మేము ఖచ్చితంగా చిట్టి చూసి పంపించాలి, అట్లా ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరైతే లైవ్కు రండి త్వర త్వరగా. నేనైతే ఇక్కడ మార్కెట్లో ఉన్నాను, సండే మార్కెట్. గాలి అయితే హెవీగా వస్తుంది.
ఫోన్ పని చేయవా రాగి.
ఫుల్ కావాల్సింది. చెప్పు. అదే ఇట్లా రాయరు యాభైకి నూట యాభై రూపాయలు ఇచ్చేసి రాసిస్తాం. ఇట్లయితే రాస్తున్నాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. లేదు
వంద రూపాయలు లేవు, వంద రూపాయలు వంద రూపాయలు లేవు.
లేదు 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 లేదు
ఉన్న కాడికి మటుకు దానికి వంద రూపాయలు
లేదు,
ఎవరి కాడ మీరు ఎవరి కాడ నడుపురా పో.
ఎవ్వరు లేరు మా వాళ్ళు. నేను బొల్లారంకి వెళ్ళి వచ్చిన ఇక్కడ
లోపల పంపి లోపల పంపించేసి లోపలి పో, లోపలి పో నువ్వు ఇక.
ఐదు
ఎక్కడ చేయడు రావు.
ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
ఈ గొర్రె పిల్లలు పోయిస్తలేరు గొర్రె పిల్లలు ఇప్పుడు ఆ పిల్ల గొర్రె
మన లైవ్ చూస్తున్న వాళ్ళైతే స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, ఒక లైక్ వస్తుంది.
సిట్టాడు వాళ్ళు గొర్రె మీద గొర్రె
యాభై రూపాయలు ఇస్తుండు,
ఇలాంటి అలా పోయిస్తలేరు.
నూట యాభై రాయి.
నూట యాభై ఇచ్చేసాయి.
వంద తీసుకోనా పెట్రోల్ లేదల్లా, మరి అంత అన్నీ పెట్రోల్ లేదన్నా బండి బొల్లా
నూట యాభై నూట యాభై
యాభై చిక్కలా.
బొల్లారం పోవాలన్నా పెట్రోల్ లేదల్లా, పెట్రోల్ పోసుకోవాలి సార్.
ఇటు
లేవన్నా ఉంటేనా లేవన్నా జేబులో రూపాయి లేదు.
ఏం పేరు?
స్వామి స్వామి కానీ యాభై అన్న
స్వామి మేక.
అదే చిట్టాడు ఏం చేయాల? నాకు ఇస్తాడు
అటు.
ఆ పిల్ల ఆ పిల్ల ఇచ్చిపోవడం.
అయితే ఇంటికి పోతుండు, మేము మేము పట్టుకున్నాం.
హాయ్ అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మేమైతే సండే మార్కెట్లో ఉన్నాము. అందరికీ లైవ్కి రండి త్వరగా. మన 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 ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
లైవ్ రాని
ఇట్లా పట్టుకో, ఇట్లనే పట్టుకో. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, ఒక లైక్ వస్తుంది. Thank you thank you so much like ఇచ్చినందుకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నా ఫ్రెండ్ ఇతను, ఓకేనా? మన లైవ్ ఎక్కడెక్కడ నుంచి చూస్తారు? రాసిండ్రు ఆల్రెడీ. చూపి ఆమనా చిటి చిటి చూపి.
తీసుకోలే.
చెప్పు, ఏం పేరు?
ఎంత?
నూట యాభై
వంద రూపాయలు కానా?
ఉన్నది కదా మేము తెచ్చింది తెచ్చింది
ఉన్నదా? హలో, ఆరు గంటలకు రాపు.
ఆరు గంటల వంద తెచ్చింది.
నాదే వంద రూపాయలు తీసుకో.
సాయంత్రం ఆరు గంటలకు రాపు.
మా
छुट्टी काय
तुम्हारा थोड़ा सौ रुपये बना दो
मुणा राजू તમારો અડધો મારે.
वो చెప్పలేము. బండి पर आम पकड़ा एक एक सारी नाम का
हाँ हाँ సరే అంజీ.
ఒక్క నిమిషం బ్రో, కామెంట్ చెప్తాను. రైట్ వెళ్ళిపో. నేడి ఏ ఊ- మీది ఏ ఊరు బ్రో? మాది నల్గొండ. నల్గొండనా? మాది నల్గొండ.
ఇవాళ ఆదివారం
హాయ్ బ్రో ఫైవ్. ఎవరు?
మాత్రం దొరుకుతుంది తెలుసా సోమవారం వరకు.
చిప్పల్లి ఏడు కొండలు అన్న. హాయ్ అన్న, హాయ్. ఏం బిజినెస్? బిజినెస్ ఏం లేదన్న, బిజినెస్ ఏం లేదు, బిజినెస్ ఏం లేదు.
ఏం చేస్తున్నా మరి ఏం చేస్తున్నా చెప్పు వాళ్ళకు.
కాగితాలు ఏరుకుంటాను.
ఆ, అదైనా చెప్పు. ఏం లేదంటే ఏమనుకుంటాడు వాడు?
నెల్లూరు నుంచి చూస్తున్నందుకు మన live thank you, thank you so much అన్న. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే స్క్రీన్ మీద డబల్ టచ్ అయ్యి ఒక లైక్ వస్తుంది.
ఏం పేరు?
ఎక్కడ బ్రో? నల్గొండ, నల్గొండ అన్న. ఏడుకొండలు నల్గొండ అన్న మాదైతే.
నల్గొండ. ఏం పేరు?
కొడుతుంది కదా, లైవ్ పెట్టినావా?
బ్రో మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇగో ఇక్కడైతే మేము ఉన్నాము. అన్న అయితే హాయ్ చెప్తున్నా.
ఆయన మా బాడకావు గారు బువ్వ తింటలేడు, లైక్లు అంటకుంటారు.
Thank you అన్న లైవ్ లైక్ ఇచ్చినందుకు అండ్ సబ్స్క్రైబ్ చేసిన.
అందాల ఓ ముద్దు.
నల్లగొండ
అమ్మ ఇద్దరు వచ్చింది కదా.
ఏంది?
నీళ్ళు ఎక్కడియా?
ఆ, అన్న
ఏయ్,
ఏం బాటిల్ ఏమన్నా? బాటిల్ ఏడుంది?
ఇప్పుడే పోయిండు.
వాటర్ బాటిల్
అల్లం ఉంది, అల్లం ఉంది, అవతల అవతల దాంట్లో.
జరుగు. ఇది ఇదేందన్న అర్థం కాలే, కొంచెం ఇంగ్లీష్ వీక్ చెప్పు నాకు.
I love you అంటున్నాడు.
ఆహా. అంత కామెడీ కామెడీ చేస్తారు అన్న. అన్న హాయ్ అన్న. ఇగో ఇక్కడైతే మేము కొండమల్లపల్లిలో ఇక్కడ సంతల ఆధార్ చిట్ అయితే రాస్తానన్న.
సంతలు ఆడుకుంటున్నా.
Rocks hi bro, hi hi. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇగో ఇది నా సండే వస్తే నాదైతే ఇది జీవితం.
ఇది ఆయన
హాయ్ హాయ్ అన్న, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తే ఒక లైక్ వస్తుంది. ఆ చిట్టి చిట్టి చేసుకో చిట్టి, ఏమైంది?
అమ్ముకోగా తీసుకుంటా మా మొమ్మాట ఏం లేదా.
చిట్టి చిట్టి రాపిస్తావా? ఏం పేరు? సాయిలు. నూట యాభై రూపాయలు ఇచ్చేసి.
వంద రూపాయలు ఇస్తాను. చిన్న పిల్ల, చిన్న పిల్ల, చిన్న పిల్ల.
చిన్నది పెద్దది ఉండదు, శాల్తీ లెక్క ఇది. మన ఏ ఏం సంపాదించండి మన మన జేబులోకి వస్తున్నాయి.
ఏం బాకీ అందరూ రోడ్డు సకాలం ఏ సకాలం లేదు.
మన ఇంట్లోకే తీసుకోపోతుంది ఇవన్నీ.
చెప్పరా మధు, సినిమా చెప్పమంట చెప్పరా?
ఏమన్నా ఏమని
నువ్వు ఆ లైవ్ బంద్ చేయరా.
ఇట్లా తిరుగుతున్నారు చెప్పమంటున్నా, చెప్పమంటావా?
చిట్టి మిస్ అయితే అడుగు అంతే. Rocks. Okay okay, thank you bro, thank you so much. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, అలాగే ఒక లైక్ వస్తుంది. డేట్ ఎంత ఉంది? డేటు రెండు పదిహేడు ఉంది. ఇది పోయిన పోయిన వారం ఉంది, అది
ఫోన్ చేయి ఇప్పుడే నాకు
పోయిన వారం ఉంది అది.
పోయిన వారం కాదు,
చిట్టీలు నా వీడియోలు తినక వచ్చిన ఫోన్ చేయాలి.
వీడియోలు దేనికి?
ఏ పోయిన వారం అయితే నవీన్ ఫోన్
పదిహేడు తారీఖు సంత వచ్చిందా?
పోయిన వారం పదిహేడే కదా.
కాదు,
ఎంత?
నవీన్కి ఫోన్ చేసి
ఇరవై ఇరవై పోయిన వారం, పోయిన వారం ఇరవై, ఇప్పుడు ఇరవై ఏడు.
ఇవాళ ఇరవై ఏడు,
అవును మరి పదిహేడు తారీఖు ఏంది ఇది?
ఆడు ఇరవై ఏడు అయిపోయి పదిహేడు వేసిండు.
ఆ వారం కూడా కాదు, ఏడో నెల ఇప్పుడే.
ఇరవై ఏడు అయిపోయి పదిహేడు వేసిండు ఆయన.
ఇరవై పది ఇరవై ఏడు పోయి పదిహేడు వేసిండేమో.
ఫోటో ఫోటో దింపిది.
కాబట్టి
రండి రండి అన్న, త్వరగా లైవ్కి అయితే రండి. సారీ, నేను కొంచెం ఇట్లా ఉండి ఈ పరిస్థితిలో ఉండి లైవ్ పెట్టుకోవాల్సి వస్తుంది.
నాకు తెరపైన చూడు.
ఇతను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ చిరంజీవి.
ఓ దాదా మీ కూడా.
మీ కూడా చిట్టే.
ఎందుకు
అమ్మే అమ్మే అమ్మలేదా? కొన్నవా కొనలేదా?
అమ్మలేదు ఫోన్లే.
ఆరు గంటలకు రాపో, లోపల పోయి ఆరు గంటలకు రాపో.
ఆరు గంటల రా అంటే ఇప్పుడు ఆడ మాకు మనిషి చనిపోయింది, మరి మేము ఎట పోవాలి చెప్పు. మనిషి చనిపోయిందన్నా.
అట్లా దేవులాడితే కాని పని అది. కానీ ఉండదు.
హాయ్ అన్న, ప్రభాస్ రాక్స్ అన్న, hi hi, thank you so much.
ఇవాళ అయితే నీకు ఎప్పుడు వస్తుంది?
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రభాస్
ఇవాళ అయితే ఇవాళ అయితే ఎప్పుడు వస్తుంది?
చూసుకో,
ఆగు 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 ఆగు.
ప్రభాస్ అన్న గారు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే,
హైదరాబాద్ నుంచి వస్తుంది చూసుకోవే.
ఓకేనా? ఇంకా ఏంటి విశేషాలు అన్న, తిన్నారా అందరైతే?
ఎప్పుడు ఇది? ఇప్పుడు కాదు అది.
హరిహర వీరమల్లు సినిమా చూసిరండి, ఎట్లా ఉంది చెప్పండి.
ఆడ ఉన్న
హరిహర వీరమల్లు
ఆడ ఉన్న వాళ్ళకి వీడియో కాల్ చేయనా?
వీడియో కాల్ కాదన్నా, ఇప్పుడు నీకైతే చించినా చించలేదా?
అట్లా ఉండదు. ఆడ వీడియో కాల్ చేసి మాకు చూపి, నీకు పంపించకపోతే ఇప్పుడు చెప్పు.
మాది పాల్వాయి, పాల్వాయికి రా
పాలు
మేము రామే, మీకు
రాన్నా.
వీడియో కాల్ చేసి చూపి.
చెప్పాలే
మా ఇగో ఈ పాలు ఏమన్నా
బ్రో. అందరైతే అందరూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరైతే రండి, లైవ్కి అయితే రండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో కాల్ ఇప్పుడు ఆడ
ఆ గాలి అయితే బాగా వస్తుంది.
మేము ఇది కూడా తీసుకోనా, మేము పోతాము.
ఆడ బతుకు ఈ మరి ఏ తీసుకురా, తీసుకో తీసుకో తీసుకో.
గాలి అయితే బాగా వస్తుంది.
తీసుకుంటే బలవంతం
దా మరి ఆడికి రా, పాల్వాయి దా.
నేను రాను.
దా మరి నువ్వు ఎట తీసుకుంటావు?
నువ్వు ఎందుకు తీసుకోమన్నావు?
పాల్వాయి నువ్వు ఎట తీసుకుంటావు?
నువ్వు తీసుకోమని ఎందుకన్నావు?
అవునన్నా,
తీసుకోమని నువ్వే.
మా అన్న అన్న సొంతం అన్న,
శంకర్ హాయ్ హాయ్.
పాలు వాయిలు ఎవరు చచ్చిపోయారు? ఆగు, నేను కడుకుంటా.
ముగ్గురం అన్న.
ఓ అన్న ఆగు.
మేము ఆయన మా అన్న వచ్చిండు, మేము పోయినాం.
పాలు వాయిలు ఆగు ఆగు, నేను పాలు వాయిలకు ఫోన్ చేస్తాను.
చెయ్యి వెంకట, బి వెంకట
ఇవాళ చచ్చిపోయాడా?
జనం చచ్చిపోయిన అడుగు.
చెప్పండి, ఆగరాదు, ఎంత తొందరపడతావు? ఫోన్ చేస్తా అంటుంది కదా. రాంగ్ మాట్లాడుతూ అది తెలిసింటే మాట్లాడుతుంది.
ప్లీజ్ అన్న, మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you live ఇచ్చినందుకైతే thank you so much అందరికైతే.
కాకపోతే పోనీ వంద రూపాయలు ఇసుకో అన్న అంటే అయిపోతుంది.
ఫోన్ చేస్తున్నా, ఆగు, ఫోన్ చేస్తున్నా.
చెయ్యి ఫోన్.
పంపించు.
బడా రైట్.
చిల్లరనే నేను.
అదేం చేయాలి?
హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి, good afternoon, very very good afternoon.
నేను ఏడు పోను అంటున్నావుగా నువ్వు, మా నాన్నకి
అందరూ అయితే లైవ్ రండి ప్లీజ్. మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. మన చిట్టి అన్న ఒకటే వద్దా?
ఒకటే ఒకటే ఉంది. చింపు చింపి పంపింది. ఫోన్ పక్క పెట్టు, ఆడ ఫోన్ చూస్తే.
కొంచెం అర్థం చేసుకోవాలి. మాకు ఆపకుండానే కాదన్నా, మాకు ఆడ పింగు వస్తుంది, పోతున్నా అన్న ఐలా అంటే అల్లే తీరగానే వస్తుంది.
చిట్టి చిట్టి కానీ చిట్టి కానీ ఏం పేరు చెప్పు,
పేరు పేరు చిట్టి.
ఏం పేరు?
ఏం పేరా నా? ఇప్పుడు మేకలకు ఎంత తీసుకుంటారు?
నూట యాభై రూపాయలు ఒకటి.
ఒకటి నూట యాభై.
ఇంకోటి చుట్టూ
రాబీపోరా. ఫోన్ చేయి ఆయన, ఫోన్ చేయి, మా ఊరైనా ఫోన్ చేయి, ఫోన్ చేయి రమేష్, ఓ స్మార్ట్ రమేష్ ఫోన్ చేయి.
ఫోన్లు ఎత్తలేడు ఆయన రమేష్. కాలువ రమేష్ ఏ ఆయన పత్తి ఇస్తాడు, ఆయన
ఫోను
పత్తి ఎత్తాడు. పత్తి
పత్తి ఆయన స్మార్ట్ రమేష్, ఆయనకే ఫోన్ చేయి. ఆయనే ఆయన ఆయన హైదరాబాద్ నుంచి ఆయనే తీసుకొస్తున్నా, ఆయనకే ఫోన్ చేయి,
ఆయన స్మార్ట్ రమేష్ ఆయన ఎత్తలేడు.
ఆయనకే ఫోన్ చేయన్న,
రేపు రే అసలు
ఆయనే తీసుకొస్తాడు, ఫోన్ చేయి.
ఎత్తలేడు రా.
నాన్న అందరైతే లైవ్కి రండి. పాపన చిట్టి
ఇదిలే మేము కాదు, మావే అవి.
మీదైనా చిట్టి కావాలా?
పోతలేవు మరి ఏరియా మావి చుట్టేట ఉంటుంది.
ఆగనా? లేదు అట్లా ఉండదు. చిట్టి కావాలి. ఏంది మీరు ఆరు గంటలకు రాపు, సాయంత్రం ఆరు గంటలకు రాపు.
పోతలేవు మరి ఏరియా, నువ్వు చూసుకున్నా ఇస్తాం. ఏ లేవే మన
నువ్వు పోనా సాయంత్రం ఆరు గంటలకు రాపు, పంపారు. మూడు వందల రూపాయలు చిట్టి చేసుకొని పో.
మాయ అంటుంటే చిట్టేద్దాం
మీ అయినా చిట్టి కావాలి, మీ అని నేను కాదంటలేను కదా, మీ కాదంటలేను కదా నేనైతే.
మరి. ఇప్పుడు ఇక పోదామండి,
ఓకేనా? అందరైతే నేను బిజీగా ఉన్నా, కొంచెం తర్వాత లైవ్ పెడతా ఫ్రెండ్స్, బాయ్.
లోపలికి పోతలే మరి. ఇక.
చెట్టు లోపల పో, లోపల పో.